ఏప్రిల్ నెల రెండవ తేదీన విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరగనున్న యాదవ్ కార్పొరేషన్ అభివృద్ధి చైర్మన్గా గొల్ల నరసింహ యాదవ్ ప్రమాణ స్వీకారం చేయనున్నారని, ఈ సభను జయప్రదం చేసేందుకు తిరుపతి నుంచి భారీ స్థాయిలో తెలుగుదేశం నేతలు తరలిరావాలని టీడీపీ యాదవ్ సంఘం నాయకులు పిలుపునిచ్చారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో యాదవ సంఘం నాయకులు మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీకి దివంగత ఎన్టీఆర్ ఉన్న సమయం నుంచి నేటి చంద్రబాబు పాలన వరకు సేవలందించిన తిరుపతి వాసి అయిన నరసింహ యాదవ్కు ఈ పదవి రావడం పట్ల పార్టీలకు అతీతంగా ప్రజల్లో కూడా ఆనందం వ్యక్తమవుతోందని, దీన్ని దృష్టిలో పెట్టుకుని పార్టీ నాయకులు శ్రేణులు హాజరు కావాలని పిలుపునిచ్చారు. అలాగే నాలుగో తారీఖున తిరుపతిలోని బాలాజీ కాలనీలోని జ్యోతిరావు పూలే విగ్రహం నుండి గాంధీ రోడ్డు మీదుగా తిరుపతి ఇందిరా మార్కెట్ తుడా కచ్చపి ఆడిటోరియం వరకు భారీ ర్యాలీ నిర్వహించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని నగర ప్రజలతో పాటు కూటమి పార్టీకి చెందిన కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కట్టా జయరాం యాదవ్, అశోక్ సామ్రాట్ యాదవ్, హేమంత్ యాదవ్, చింతాభరణి యాదవ్, మహేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ యాదవ కార్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చారు. దానికి ఒకటో తారీఖు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం నందు రెండు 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 సారీ రెండో తారీఖు విజయవాడలో ప్రమాణ స్వీకారోత్సవం మొత్తం స్టేట్ బాడీ మొత్తం అక్కడ చేస్తున్నారు. దానికి సంబంధించి అక్కడ అయిపోయిన తర్వాత నాలుగో తారీఖు తిరుపతిలో మన జ్యోతిరావు పూలే విగ్రహం కాడి నుంచి జ్యోతిరావు పూలే విగ్రహం కాడి నుంచి మా కచ్చేపి తుడా ఆఫీస్ కచ్చేపి వరకు ఒక ర్యాలీ, అక్కడ ఆయనకు అందరూ సన్మాన కార్యక్రమం ఈ విధంగా ప్రోగ్రాం ఫిక్స్ చేసినది. దీనికి సంబంధించి తిరుపతి జిల్లా, తిరుపతి చుట్టుపక్కల అందరూ యాదవులందరూ, ఉమ్మడి జిల్లా మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి సభ్యులు, బీసీ బీసీ నాయకులందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాం జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ఎందుకురా అంటే రాష్ట్ర అధ్యక్ష పదవి ఒక కార్పొరేషన్ సంబంధించి తిరుపతిలో ఉన్న ఒక సీనియర్ నాయకుడికి ఇచ్చినారు. అందుకని ఇక్కడ తిరుపతి జిల్లా అధ్యక్షుడు కూడా ఆయన, ఉమ్మడి జిల్లా నుంచి కూడా మొత్తం అందరూ చాలా పెద్ద ఎత్తున వచ్చి భారీగా ఈ యొక్క ప్రోగ్రాంని జయప్రదం చేయాల్సిందిగా మేము యాదవ సంఘం తరఫున కోరుతాము.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారం. ఈనాటి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ గారిని యాదవ్ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్గా నియమించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా బీసీలకి మరి ముఖ్యంగా యాదవులకి పెద్దపీట వేస్తుంది ఒక తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు నుంచి నేడు చంద్రబాబు నాయుడు వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు బీసీలు వెంటే ఉంటుంది. బీసీల అభ్యున్నతి కోసం ఎప్పుడు కృషి చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా నరసింహ యాదవ్ గారు కూడా బీసీల్లో సీనియర్ నాయకులు. ఆయన్ని ఆయన యాదవ్ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్గా వచ్చే నెల రెండవ తారీఖున విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ ప్రమాణ స్వీకారానికి కూడా తిరుపతి ఉమ్మడి జిల్లా సంబంధించి నాయకులందరూ కూడా విచ్చేసి జయప్రదం చేయాలని కూడా ఆహ్వానిస్తున్నాం. అదే నాలుగో తారీఖున తిరుపతిలో ప్రమాణ స్వీకారం అనంతరం తిరుపతిలో బాలాజీ కాలనీ జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర నుంచి ప్రకాశం రోడ్, గాంధీ రోడ్, నెహ్రూ వీధి, బండ్ల వీధి, కాపు వీధి, తాతయ్యగుంట గంగమ్మ గుడి ముందర నుంచి తుడా ఆఫీస్ బ్యాక్ సైడ్ ఉన్న కచప్పి ఆడిటోరియం వరకు ర్యాలీ జరుగుతుంది.
బండ్ల వీధి, కాపు వీధి.
అక్కడ కూడా ఆయన ఆయనకి సన్మాన కార్యక్రమం జరగబోతుంది. తిరుపతి జిల్లాకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీసీ సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మీ అందరినీ మనవి చేస్తున్నాం. ధన్యవాదాలు.
ఏప్రిల్ రెండవ తేదీ విజయవాడలో యాదవ కార్పొరేషన్ చైర్మన్గా నరసింహ యాదవ్ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆ తర్వాత తిరుపతిలో నాలుగవ తేదీ జ్యోతిరావు పూలే విగ్రహం నుంచి మన తుడా కచ్చేపి స్టేడియం వరకు ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీలో తిరుపతి జిల్లా టీడీపీ నాయకులు మరియు బీసీ నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.